అందరికీ నమస్తే, సుధా కిచెన్కి స్వాగతం. ఈరోజు బటాని ఫ్రై చూపిస్తానండి. ఆల్రెడీగా ఉడికించానండి, బఠానీలు ఉడికించి పెట్టుకున్నాను. ఫ్రై చూపిస్తాను మీకు. చాలా బాగుంటుందండి ఫ్రై కానీ ఇగురు కానీ చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీగా ఆయిల్ వేసుకున్నాను. ఉల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకున్నాను, పచ్చిమిర్చి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. చారుతో, రసంతో, సాంబార్తో తినడానికి చాలా ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుందండి. స్నాక్ లాగా కూడా సాయంత్రం టైము తినొచ్చండి. వేగిపోయండి ఉల్లిపాయలు. బఠానీ అయితే వేసుకుందాం. అలాగే పసుపు, సాల్ట్ తక్కువే తింటామండి మేము, ఎక్కువ తినము. అలాగే కారం వేసి వేయించుకోవాలి బాగా. కారం, పసుపు, ఉప్పు మీరు ఎంత తింటారో చూసి వేసుకోండి. ఈవినింగ్ టైంలో స్నాక్లా కూడా తినొచ్చండి, ఇవి చాలా బాగుంటాయి. ఆల్రెడీగా నేను ఉడికించి పెట్టేసుకున్నాను. వేగిపోయండి. కొత్తిమీర అయితే వేసుకుందాం.
చాలా బాగుందండి. తెలుపు తెలుపుగా, ఎరుపు ఎరుపుగా, పచ్చ పచ్చగా ఎంత బాగుందండి. కూర అయితే రెడీ అయిపోయింది. ఫ్రై చేసుకున్నాను. కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. ధనియాల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. అయిపోయిందండి. బౌల్లో వేసి మీకు చూపించేస్తాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి బఠానీ కూర, ఆలు కూర. బఠానీ ఆలు కూర కూడా చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ బాగా తక్కువగా ఉంది, అందుకని వేసుకున్నాను. ఈ మోతాదులో చూసుకోండి. కారం ఉప్పు మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. ఉప్పు చూస్తానండి. కొద్దిగా తగ్గిందండి. పిల్లలకు పెట్టండి, బలం కూడా. బఠానీ చాలా బలం, పిల్లలకైతే చాలా బలం అండి. ఇలా చేసి ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇలా వేయించి పెట్టండి, తింటారు చాలా ఇష్టంగా. లేకపోతే అన్నంలో కలిపేసైనా వేసేయండి, అలా కూడా తినేస్తారు. అయిపోయిందండి కూర అయితే అయిపోయింది. స్టవ్ అయితే బంద్ చేసుకుంటున్నాను. బౌల్లో వేసి మీకు చూపించేస్తాను. ఇదిగోండి
మెట్లపై నీరు వేసేయాల్సింది కదా.
ఇదిగోండి ఈవినింగ్ టైంలో తినడానికి చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైంలో.
హైదరాబాద్.
ఫైనల్గా ఇలా వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో, ఎప్పుడెప్పుడా తినేయాలనిపిస్తుందండి. అంత టేస్టీగా అంత బాగుంటుందండి బటాని ఫ్రై. నచ్చిందండి వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక వీడియోతో కలుస్తాను. Bye bye. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు.